Jesus Christ Holy God Ministries silver jubilee celebrations కడవరి ఉజ్జీవం. కడవరి ఉజ్జీవం సభలు తేదీలు రెండు వేల ఇరవై నాలుగు మే ఇరవై ఒకటి ఇరవై రెండు మంగళ బుధవారంలో ప్రతిరోజు సాయంత్రం ఆరు గంటల నుండి రాత్రి పది గంటల వరకు. స్థలం మేడపాడు సెంటర్, యలమంచిలి మండలం, పశ్చిమ గోదావరి జిల్లా. వాక్యోపదేశకులు దైవజనులు దాసన్న గారు, గోపాలపురం.
పరిశుద్ధతను స్థాపించడానికే ప్రభు అయిన యేసు క్రీస్తు ఆకాశ మహాకాశాలను విడిచి వచ్చాడు. మతాన్ని కాదు, సిద్ధాంతాలను కాదు, ఆయన పరిశుద్ధతనే ఐశ్వర్యంగా ఇవ్వాలని ప్రభు అయిన యేసు క్రీస్తు వచ్చాడు. పరిశుద్ధతను వెంబడించేవారు ఎవరు? పరిశుద్ధతను వెదికేవారు ఎవరు?
దైవజనులు జయరాజు గారు, నిర్మల్.
అనేది ఒంటరిగా చేయకూడదు. భక్తికి రెండు కలవాలి, భయము భక్తి, భక్తి భయం. ఈ రెండు కలిసినప్పుడే అది నిజమైన భక్తి.
సంగీతం కృపా మెలోడీస్, మొగల్తూరు. సువార్త గాయని కేజియా సునీల్ గారు, యలమంచిలి. ప్రేమతో ఆహ్వానించువారు పాస్టర్ ఎజ్రా గారు మరియు సహవాస సభ్యులు, యేసుక్రీస్తు ప్రార్థనా మందిరం.
యేసయ్య మహాపరిశుద్ధ నామమున అందరికీ వందనాలు.
Organizer
డిసెంబర్ మూడవ తారీఖున నేను రెండవ అంతస్తు ఆ బిల్డింగ్ నుంచి పడి మరణం నుండి తప్పించబడ్డాను. ప్రభు తన కృపచేత నన్ను సజీవ లెక్కలో ఉంచి ఈరోజు మీ మధ్యలో ఉండడానికి ప్రభు కృప చూపించారు. అందుకు కృతజ్ఞతగా ఇరవై ఒకటి ఇరవై రెండు తారీఖుల్లో మేడపాడు సెంటర్లో రెండు దినాలు అనగా రెండు రాత్రులు మరి చాలా గ్రాండ్గా సభలు ఏర్పాటు చేయడం జరుగుతుంది. కడవరి ఉద్యమం అనేటువంటి టైటిల్ మీద ఈ సభలో నిర్వహ నిర్వహించడం జరుగుతుంది. దైవజనులు దాసన్న గారు, అలాగే జయరాజ్ గారు మన మధ్యకు రాబోతున్నారు. దయచేసి ప్రతి ఒక్కరూ భారం కలిగి ప్రార్థన చేయండి, తప్పకుండా పాలు పొందండి. నిశ్చయముగా ఒక ఉజ్జీవాన్ని మనం చూడాలి. కడవరి కాలంలో ఎక్కడ మీటింగ్ జరిగినా ఒక ఉజ్జీవాన్ని ప్రభు రగిలించాలని నా ఆశ, ప్రార్థన, మనందరి ఆశ అదై ఉండాలి. ఆమెన్.
organizer brother John Wesley, nine one double three double five one zero six seven. మరిన్ని వివరాలకు సంప్రదించండి. మా cell number nine triple zero one zero one eight three four, nine four nine two eight four one zero six one. మీ అందరికీ ఇదే మా ప్రేమ పూర్వక ఆహ్వానం.